హాయ్, నేను మీ చిన్ని. ఈరోజు జీడిపప్పు ములక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ జీడిపప్పుని అలాగే ఎండుమిరపకాయలను ఒక 10 మినిట్స్ నానపెట్టుకోవాలి. ఆ తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక 1.5 టీ స్పూన్ నువ్వులను కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకున్నాక ఒక చిన్న సైజు దాల్చిన చెక్క, ఒక లవంగాయి, అలాగే ఒక ఇలాచి అనమాట. ఇవి తీసుకొని మిక్సీ జార్లో ఇవి కూడా వేసేసి ఫైన్ పేస్ట్ లాగా మెత్తగా ఇలా రుబ్బుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక మీడియం సైజు ఆనియన్స్ చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుందాం. ములక్కాయలను వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందుట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేగిన తర్వాత ఒక బిగ్ సైజు టమాటాను కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకొని టమాటాలు కూడా మెత్తగా కొంచెం మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఎండుమిరపకాయ పేస్ట్ ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. అలా వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం అందుట్లోకి సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా అంత కారం వేసుకోవాలి. వేసుకొని మొత్తం గ్రేవీ అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మన ములక్కాయ ముక్కల్ని అలాగే కొంచెం జీడిపప్పుల్ని పలుకుల్ని వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టీ గ్లాస్ అంత వాటర్ కొంచెం పోసుకోవాలి. సో ఇలా పోసుకున్న తర్వాత మసాలా అంతా వాటర్లో డిజాల్వ్ అయ్యేలాగా మొత్తం కలిపేసుకోండి. కలిపిన తర్వాత చిన్న మంట మీద మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కాజు పేస్ట్ వేసాం కాబట్టి అడుగు పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మీరు ఇలా కలుపుతూ ఉంటే గ్రేవీ అనేది అడుగు పట్టకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతూ ఉంటుంది. సో ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎంతో రుచికరమైన ములక్కాయ జీడిపప్పు కర్రీ రెడీ.